భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ప్రభు, బ్రహ్మవర ప్రభావమున లంకేశుని నాభిలో అమృతం ఉన్నది. కుండలాకృతిలో ఉన్న అమృతతత్వం యొక్క మూలమది. దాని ప్రభావము వల్ల ఒక శిరస్సు ఖండించగానే మరో శిరస్సు ఉద్భవిస్తుంది. ప్రభు, తమరు ముందు ఆగ్నేయాస్త్రమును ప్రయోగించి నాభిమూలమున ఉన్న అమృతమును ఇంకిపోయేలా చేయండి. అప్పుడే అతడు అంతం కాగలడు.
విభీషణ, నీవు జీవించియున్నంత కాలము రాక్షస జాతి వినాశనము జరుగుతూనే ఉంటుంది.
ప్రభు, ఈ రాక్షసుని వధించడానికి తమరు బ్రహ్మాస్త్రమును ప్రయోగించండి. వీని వినాశనానికి దేవతలు సమయం నిర్ణయించినారుగా, ఆ సమయం ఆసన్నమైనది ప్రభు.
శ్రీరామా, శ్రీరామా!
హర హర మహాదేవ, హర హర మహాదేవ. జయము జయము శ్రీరామచంద్ర, జయము జయము, జయము జయము శ్రీరామచంద్ర, జయము జయము.
జయము జయము శ్రీరామచంద్ర, జయము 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 శ్రీరామచంద్ర, జయము జయము.
హర హర మహాదేవ, హర.
ముగిసిపోయేవో అసురశకము, జీవుడు తాను చేసే పయనము, శాపమే వరమై నిలిచిన వైనము, జయుడు రావణుడు ధన్యుడు.
అగ్రజ, అగ్రజ, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అగ్రజ.
విభీషణ మహారాజా,
లక్ష్మణ సోదరా, నేడు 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 లంకంతయు ధ్వంసమైనది, ధ్వంసమైనది లంకంతయు. పులస్త్య పరివారము నిరాధారమైపోయినది. హే వీరవరేణ్య, ఒక బాణము నీ తూణీరము నుండి తీసి నా కళంకిత జీవితమును అంతం చేయి. నేడు నేడు నా ప్రాణములు శూలముల వలె పొడుస్తున్నవి, పొడుస్తున్నవి.
విభీషణ, నేను తమ వేదనని అర్థం చేసుకున్నాను. తమరు పులస్త్య వంశమును ఉద్ధరించడానికి ధైర్యాన్ని కూడగట్టుకుని ఈ దుఃఖాన్ని సహించవలసిందే.
ఓ వీరవరేణ్య లక్ష్మణ, నేడు నేడు నాకు యావత్ ప్రపంచము నిస్సారమనిపిస్తున్నది. నలువైపులా నలువైపులా అంధకారమే అంధకారమే కనిపిస్తున్నది లక్ష్మణ. మహారాజా విభీషణ మిత్రమా, తమరు సాక్షాత్తు మహాజ్ఞానులు. ఏ యోధుడు తన మహత్వాకాంక్షతో అభ్యుదయము కోసం యుద్ధమునకు ఉపక్రమిస్తాడో, వారు ఏ లక్ష్యం కోసం యుద్ధక్షేత్రమున వీరగతిని పొందుతారో వారి గురించి ఎంతమాత్రమూ శోకించకూడదు. లంకాధిపతి తన ప్రతిష్ఠ కోసం, అసురజాతి గౌరవమును నిలబెట్టడం కోసం ఏ గతిని పొందినాడో అది పూర్వకాలమున మహాపురుషులు చెప్పిన ఉత్తమ గతి. క్షత్రియ ధర్మమునాచరించు పురుషుడు ఒకవేళ రణమున మరణించినా అది వానికి చాలా గౌరవప్రదమైనది. ఇది శాస్త్రములు చెప్పిన సిద్ధాంతం. ఇప్పుడు తమర తత్వచింతనతో తమ మనోవిచారమును దూరం చేసుకోండి. ప్రస్తుతం తమరు అంత్యక్రియలు చేయవలసి ఉన్నది. వాటి గురించి ఆలోచించండి. సుగ్రీవ మహారాజా. ఆజ్ఞ ప్రభు.
స్వామి, నాథా, నాథా, స్వామి, నాథా, స్వామి, నాథా, నాథా, స్వామి, నాథా, వెళ్ళిపోయినారా స్వామి? మమ్మల్ని విడిచి వెళ్ళిపోయినారా? కాదు, ఇది తమ స్థానము కాదు. లేవండి నాథా, లేవండి స్వామి, లేవండి స్వామి. నేనెప్పుడూ తమకు చెప్పేదానను కదా, అతడితో వైరం పెట్టుకోకండి, అతడు సాధారణ మానవుడు కాడు కాడు అని. కానీ తమరు నా మాట పెడచెవిని పెట్టారు. తమను ఏ మానవుడు వధించలేడు కదా. కానీ కానీ ఒక పతివ్రత స్త్రీపై దృష్టి సారించిన పాపమే తమను భస్మము చేసినది. నేడు నన్ను ఈ శత్రువుల మధ్య ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయినారా నాథ? ఎందుకు వెళ్ళిపోయినారు? నన్ను కూడా తమతో తీసుకుపోండి, తమతో తీసుకుపోండి నాథ. నాథ, స్వామి.
మహారాజా విభీషణ, నిగ్రహముతో వ్యవహరించండి. తమ పరివారపు వ్యాకులతను, శోకతప్తులైన మహిళలను ఓదార్చండి, శాంతింపచెయ్యండి.
మహారాణి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి వదినా.
వదినా? ఎవరికి వదినా? ఎప్పుడైతే సోదరుని శత్రువుల చేతిలో బలి చేశావో అప్పుడే ఆ బంధం తెగిపోయింది. ఈ క్షణం కోసమే కదా నీవు సోదరుని వదిలి వెళ్ళిపోయినది.
కనీసం మీరైనా అలా అనకండి వదినా. త్రిలోకములకు తెలుసు నేను సోదరుని విడిచి వెళ్ళలేదు. అతడే నన్ను బెడలగొట్టినాడు.
నాథ, సదా తమ మనసుకు తోచినట్టే ప్రవర్తించారు. ఎన్నడూ మండోదరి మాట వినలేదు. కనీసం కనీసం నేడు ఈ ఒక్క మాటైనా వినండి నాథ. తమ మండోదరిని కూడా తమతో తీసుకుని వెళ్ళిపోండి. తమ మండోదరిని కూడా తమతో తీసుకు వెళ్ళిపోండి నాథ. నాకు ఒంటరిగా జీవించాలని లేదు, నాకు ఒంటరిగా జీవించాలని లేదు నాథ. నన్ను కూడా తమతో తీసుకుని వెళ్ళిపోండి.
మహారాణి మండోదరి, నాకు నిన్ను ఊరడించే అధికారం లేకపోవచ్చు. కానీ పుత్రి, నీ పూర్వజుడు పులస్త్య మహర్షి బ్రహ్మదేవుని పుత్రుడు. నేను కూడా ఆ బ్రహ్మదేవుని మానసపుత్రుణ్ణి కావడం వలన మీ వంశజుణ్ణి. పుత్రి, ఆది కాలము నుంచి ఇది సృష్టి నియమం, అదే విధి విధానం. ఈ పృథ్వీపైకి ఎవరు ఎవరి వెంట రావడము లేదు, ఎవరి వెంట పోవడము లేదు. ప్రతి జీవి ఒంటరిగానే వస్తుంది, కాయమును విడిచి ఒంటరిగానే వెళుతుంది.
పూజనీయ, అలా చెప్పడం చాలా తేలిక, చాలా తేలిక. కానీ సహించడం చాలా కష్టము, చాలా కష్టము పూజనీయ, చాలా కష్టము.